ఇదిగోండి చింతపండు రసం తీస్తున్నానండి చేపల పులుసులోకి. ఇదిగోండి బొచ్చ చేప ముక్కలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి దాంట్లోనే ఉప్పు, పసుపు, కారం వేసి బాగా పట్టించి ఆ తర్వాత అల్లం, వెల్లుల్లి, లవంగ, చెక్క, ధనియాలు, కొంచెం కొబ్బరి వేసి నూరిన మసాలా కూడా పట్టించానండి. బాగా పట్టించి ఒక గంట నానాలండి మసాలాలో ఆ ముక్కలన్నీ. అప్పుడు ఆ తర్వాత అది ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి పక్కన పెట్టానండి. తీస్తున్నానండి చింతపండు గుజ్జు రసం తీస్తున్నానండి. ఈ రసం చేపల పులుసులోకి చూసారా అండి. ఇదిగోండి బాండి వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసానండి. ఆయిల్ కూడా వేడవ్వాలి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, ఇదిగోండి పచ్చిమిర్చి. ఈ ఉల్లిపాయ ముక్కలేమో ఎర్రగా అవ్వాలండి, గోల్డ్ కలర్లో రావాలి. ఇదిగోండి ఆనియన్ ఎర్రగా అయింది కదండి, ఆనియన్ ముక్కలు గోల్డ్ కలర్లో వచ్చినాయి. ఇప్పుడు ఇదిగోండి చేప ముక్కలు వేస్తున్నానండి. ఇదిగోండి ఇదిగోండి సిమ్ములో ఒక ఐదు నిమిషాలు పెట్టాలండి. ఐదు నిమిషాల తర్వాత చింతపండు గుజ్జు వేద్దాం. ऊपर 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 उठाओ, तुम्हें ऊपर दूर ले जाओ, भाप लगता. ఇదిగోండి కొంచెం మగ్గింది కదండి, చేప ముక్కలు మగ్గినాయి కదా. ఇదిగోండి చింతపండు రసం వేస్తున్నా.
कपड़े सूखते नहीं, मरते नहीं यहाँ पे। आज
ఇదిగోండి, ఇంకా కొంచెం కారం పట్టిద్ది, కారం వేస్తున్నా. ఇదిగోండి, కొత్తిమీర కూడా కొంచెం వేసి ఇప్పుడు మూత పెట్టేసి సిమ్ములో ఉంచాలండి. పులుసు బాగా మరిగిద్ది. ఇదిగోండి, ఇందులో ఏమో చేప తలకాయలు వేసా వేసి వండుతున్నానండి పులుసు. ఇదిగోండి, ఇందులో ఏమో చేప ముక్కలు వేసి వండుతున్నానండి పులుసు. ఇదిగోండి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర. ఇదిగోండి ఇదిగోండి పులుసు రెడీ అయిపోయిందండి, చేపల పులుసు. ఇదిగోండి, ఇది కూడా రెడీ.
सूखा पका।